ఈరోజు భవనారు సమాజ సేవ సంఘం ఆధ్వర్యంలో కాంగ్రెస్ గవర్నమెంట్ పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసు మిగతా మంత్రులందరికీ పాలాభిషేకం చేయడం జరిగినది వీటికి ప్రభుత్వానికి పద్మశాలి కులబాంధవులు అందరూ ధన్యవాదాలు తెలుపుతున్నారు రాష్ట్ర సమావేశంలో మరి పదహారు కులాలకు డీసీ ఎస్సీ ఎస్టీ కులాలన్నిటి కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది దానిలో భాగంగా పద్మశాలి కుల కూడా ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేయడం మరి మా పద్మశాలి కుల బంధువుల అభివృద్ధికి ఎంతో దోహదపడదని ఆశిస్తూ మరి దీనికి సహకరించినటువంటి పెద్దలు గౌరవనీయులు ప్రభుత్వ వైపు ఆ శ్రీనివాస్ గారికి పొన్నం ప్రభాకర్ గారికి అదే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం మరి రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా మా కుల కూడా వెన్నుదండగా ఉండాలని కోరుకుంటూ మరి భవిష్యత్తులో కూడా అన్ని రకాలుగా కుల బాంధవులు కార్పొరేషన్ ద్వారా లబ్ధి పొందడానికి మరి మార్గాలు ఆలోచించుకొని మరి వారి వృత్తిలో వివిధ రకాలుగా లబ్ధి పొందాలని కోరుకుంటూ ఈ ఈరోజు మరి ముఖ్యమంత్రి గారు కానీ పొన్నం ప్రభాకర్ గారు కానీ మరి ఆదిసీనాన్న గారు కానీ పాలాభిషేకం చేయడం జరిగింది దీనికి వచ్చిన కుల బాంధవులందరికీ కూడా మరి అధ్యక్షులు కుప్పల అంజయ్ గారికి అదే సేవ సంఘం అధ్యక్షులు రమేష్ అన్న గారికి కూడా శ్రద్ధ తెలియజేస్తూ జై కాంగ్రెస్ ఎనుమల రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకు గత తెలంగాణ ఏర్పాటు ప పద్నాలుగు సంవత్స తొమ్మిదిన్నర సంవత్సరాల లోపల కూడా మన కార్పొరేషన్ కోసం పద్మశాల నాయకులు చాలా కృషి చేయడం జరిగింది మీ అందరికీ తెలుసు మన బీసీ కులాలున్నాయి నూట యాభై కులాలు ఉన్నాయి అటువంటిది బీసీ ఎస్సీ ఎస్టీ కలిపి కేవలం పదహారు ఏర్పాటు చేసి పదహారు ఇట్ల పద్మశాలు ఇవ్వడం నిజంగా గర్వకాలం పద్మశాల బిడ్డలందరికీ గర్వకారణం ఎందుకంటే దీని ద్వారా రేపు కొన్ని లక్షల కోట్ల రూపాయలు కూడా పద్మశాల బిడ్డలు లబ్ధి పొందే అవకాశం ఉంది ప్రతి ఒక్కరు అర్హత గల ప్రతి ఒక్కరు కూడా లబ్ధి ఉంది ముందుకు అభివృద్ధికి సాధిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గవర్నర్ సేవా సంఘం అధ్యక్షులు అంజయ్య గారికి మరియు యూత్ కాంగ్రెస్ లీడర్ రా రాజు గారికి బాలకృష్ణ గారికి అదేవిధంగా సహకరించినటువంటి రమేష్ అన్నగా రమేష్ గారికి ఇంకా మిగతా కార్యవర్గ సభ్యులు పెద్దలు అందరికీ పేరు పెట్టిన కృతజ్ఞత తెలియజేస్తూ జై పద్మశాలి జై తెలంగాణలో అసెంబ్లీలో బీసీ కార్పొరేషన్ అనేది ఏర్పాటు చేసినందుకు బీసీలకు దానిలో పద్మశాలీలకు కూడా బీసీ కార్పొరేషన్లో మెంబర్షిప్ ఇవ్వడానికి ఇచ్చినందుకు ఈ రేవంత్ రెడ్డి యొక్క తెలంగాణ కాంగ్రెస్ పరిపాలకులకు ఈ వేములవాడ మహా నగర్లో భావన ఋషి సంఘం అధ్యక్ష ఉన్న కుక్కుల అంజయ్య యూత్ కాంగ్రెస్ లీడర్గా కుక్కుల బాలకృష్ణ గారు ఈ యొక్క మా ప్రభు సంఘం అధ్యక్షుడు సిరిపురి రమేష్ గారు ఇతరులు పెద్దలు అందరూ పద్మశాలి కులపాంధవులు అందరూ కలిసి ఈ ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డికి పున్నం ప్రభాకర్కు ఆది శ్రీనివాస్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది ఈ యొక్క కార్యక్రమాన్ని కులపాంధవులు అందరు కలిసి ఘన విజయంగా చేసినందుకు నేను సంతోషపడుతున్నాను జై కాంగ్రెస్